ఇవాళ మీకు చెప్పబోయే ఇంకొక మొక్క గురించి చెప్తున్నా. పారిజాతం చెట్టు. పారిజాతం చెట్టు ఇది ఎన్నో ఔషధ గుణాలు కలిగి ఉన్న మొక్క. ఇది అత్తమ్మ గారింట్లో ఈ పెరట్లో ఇది పెంచుకుంటారు మొక్క, పారిజాతం చెట్టు అంటారు. ఈ ఆకులు ఉన్నాయి కదా, ఈ ఆకుల్లో చాలా ఔషధ ఔషధ గుణాలు దాగి ఉన్నాయి. చిన్నోళ్ళకి, పెద్దోళ్ళకి, పిల్లలకి, పెద్దోళ్ళకి అందరికి కూడా చాలా మంచిగా అమృతంలా పనిచేసే మొక్క ఇది. పారిజాతం చెట్టు ఆకులు ఇవి. ఇవి ఎవరికైనా సరే, పిల్లలకి, పెద్దలకి, అలాగే ముసలోళ్ళకి, ఎవరికైనా సరే ఈ మొక్క ఆకులు అనేవి తీసి కొన్ని ఆకులు శుభ్రంగా కడిగి వేడి వాటర్లో వేసి బాగా మరగేసుకొని కొంచెం పసుపు వేసి బాగా మరిగిన తర్వాత ఈ ఆకు రసం అనేది తాగితే కీళ్ళు నొప్పులు, అలాగే జ్వరము, దగ్గు, కఫము ఏమున్నా తగ్గుద్ది. నేను చాలాసార్లు ట్రై చేసిన నాకు మంచి ఫలితం దొరికింది. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి, నచ్చుతుందని కంపల్సరీగా అనుకుంటాను నేను. చాలా అంటే చాలా ఔషధ ఔషధ గుణాలు రేరుగా కనిపిస్తాయి. ఈ ఆకు ఎక్కువ గుళ్ళు, గోపురాల్లో, అలాగే పెరట్లో పెంచుకుంటారు. సాక్షాత్తు దేవతలు ఈ మొక్క ఎక్కువ పూజిస్తారంట. దేవత మొక్క అంటారు పారిజాతం చెట్టుది, పారిజాతం ఆకులు. అండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు నేను వస్తాను.